ప్రయాణాల తీరు మారింది. మునుపటికి ఇప్పటికీ తేడా చూసుకుంటే గనక వేగంగా చేరుకున్నావా లేదా గమ్యానికి అని ఆలోచిస్తున్నారు తప్ప ఇక్కడ ఖర్చు గురించి అయితే పెద్దగా ఎవరు ఆలోచించట్లేదు. అందుకే ఈ నేపథ్యంలో తాజాగా ఒక అధ్యయనం చెబుతున్న మాట ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో విమాన ప్రయాణాల సంఖ్య భారీగా పెరిగిందట గతంతో పోలిస్తే. ఒకప్పుడు విమానం ఎక్కడం అంటే అదొక పెద్ద అదృష్టం, ఆ విమానంలో మనం ప్రయాణం చేయగలమా అనుకునేవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు. ఇప్పుడు మధ్యతరగతి దగ్గర నుంచి దిగువ మధ్య తరగతి నుంచి అందరూ కూడా విమాన ప్రయాణాలు చాలా సులభంగా చేసేస్తున్నారు. ఓకే, అది తప్పేం లేదు. అది మనిషి జీవన శైలి లేదంటే మానవ జీవన ఎదుగుదలకు అదొక దోహదం, అలాగే ఉండాలి, ఎప్పుడూ ఒకే స్థాయిలో ఉండాలని అనుకోకూడదు. అయితే ఇక్కడ దాదాపుగా ఏపీలో ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో విమానయానం ఊపందుకుందట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రంలోని ప్రధాన విమానాశ్రయాలన్నీ గణనీయమైన వృద్ధిని నమోదు చేశాయి. ముఖ్యంగా గన్నవరం అంటే విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయం నలభై శాతం భారీ వృద్ధితో అగ్ర అగ్రస్థానంలో ఉందట. రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం ఆ తర్వాత స్థానాల్లో నిలిచాయి. ప్రయాణికుల సంఖ్య పరంగా చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో విశాఖ విమానాశ్రయం నుంచి ఇరవై తొమ్మిది లక్షల యాభై ఐదు వేల ఎనభై తొమ్మిది మంది రాకపోకలు సాగించారు. ఈ సంఖ్య పెద్దగానే ఉన్నప్పటికీ వృద్ధిలో మాత్రం గత ఏడాదితో పోలిస్తే ఆరు శాతం ఆరు శాతమే పురోగతి కనిపించింది. అదే విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయం ఏపీలోనే టాప్లో నిలిచిందట. ఐదేళ్ల తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చాక విజయవాడ విమానాశ్రయానికి పునర్వైభవం వచ్చినట్టు అయింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో సాధించిన పది లక్షల మిలియన్ అంటే పది లక్షలు అంటే మిలియన్ ప్రయాణికుల మార్కుని మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అందుకుంది. ఈ ఏడాది ఎక్కడి నుంచి అత్యధికంగా దాదాపు పదమూడు లక్షల ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై మూడు మంది ప్రయాణికులు రాకపోకలు సాగించారట. ఈ క్రమంలో ఇక్కడ రికార్డు స్థాయిలో నలభై శాతం వృద్ధి, అంటే విశాఖ జస్ట్ సిక్స్ పర్సెంట్ వృద్ధి వస్తే ఇక్కడ నలభై శాతం నమోదైంది. అంటే ఒక రకంగా ఆక్యుపెన్సీ పరంగా చూసుకుంటే కనుక తొంభై శాతం పైగా ఉండడమే ఈ వృద్ధికి కారణం అని కూడా తెలుస్తుంది. అంటే ఒకట్లే ఈ మధ్యకాలంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా అమరావతి మళ్ళీ పనులు ప్రారంభమైన తర్వాత వచ్చిపోయేవారు ఎక్కువగా ఎన్ఆర్ఐస్ కానీ ఇదంతా ఎక్కువ విమానాల ప్రయాణమే. అలాగే సాధారణ ప్రయాణికులు కూడా ఎక్కువగా విమానాలనే ఆశ్రయిస్తున్నారు, త్వరగా జర్నీ కంప్లీట్ అయిపోతుందని. ఇక భవిష్యత్తులో ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పటికే అంతర్జాతీయ విమానాశ్రయం కాబట్టి విమానాలను కూడా పెంచే ఆలోచన చేస్తున్నారు రద్దీ దృష్ట్యా. ఏది ఏమైనా ఒకప్పుడు బస్సు ప్రయాణం, అలాగే ఆ బస్సు ప్రయాణం రైలు ప్రయాణం, రైల్లో కాకపోతే రైలుకి విమానానికి సమయం చాలా వ్యత్యాసం ఉంటుంది కాబట్టి రెండు గంటల్లో విమానంలో ప్రయాణం చేస్తే అదే రైల్లో అదే డిస్టెన్స్ మెయింటైన్ చేయాలంటే దాదాపు ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. సో ఇటువంటి నేపథ్యంలో ఎక్కువ విమానాలను ఆశ్రయిస్తున్నారు. విమానాల్లో ప్రయాణించే వారి సంఖ్య కూడా దాదాపుగా పెరిగిపోతుంది.